Hello guys, welcome to our YouTube channel. Manasuku Nachindi fifteen parts video చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. మనసుకు నచ్చింది పార్ట్ సిక్స్టీన్. ఆనంద్ వచ్చేసావా, త్వరగా ఫ్రెష్ అయ్యరా అంటుంది ఆద్య అప్పుడే వచ్చిన ఆనంద్ని చూస్తూ. ఏ ఆద్య, ఎక్కడికైనా వెళ్దామా అని ఆనంద్ అడగగానే, అదేం లేదు, నువ్వు ఫ్రెష్ అయ్యరా అంటుంది ఆద్య. ఓకే అంటాడు ఆనంద్. ఆనంద్ ఫ్రెష్ అయి వచ్చాక ఆద్య ఎలా అడగాలో అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆనంద్ అది అని సాగదీస్తూ ఉంటుంది. ఏంటి ఆద్య, ఏదైనా చెప్పాలా లేదా అడగాలా అని ఆనందే అడిగేస్తాడు. హా అడగాలి అంటుంది ఆద్య. సరే అడుగు ఆద్య, నా దగ్గర నీకు మొహమాట ఏంటి అనగానే, అది మరి నీ చేతిపై ఆ టాటూ ఏంటి, అది మీ అమ్మ పేరా లేదా ఇంకెవరిదైనానా అంటుంది సాగదీస్తూ. మా అమ్మ పేరు కరుణ, ఇది మా అమ్మ పేరు కాదు అంటాడు ఆనంద్. మీ అమ్మ పేరు కరుణ, మా చెల్లి పేరు కూడా ఫస్ట్ కరుణ అని పెట్టారు, తర్వాత ఆ పేరు మా నాన్నమ్మకి నచ్చక దివ్య అని పెట్టారు, అయినా మా నాన్న అప్పుడప్పుడు దాన్ని అలాగే పిలుస్తారు అని చెప్తూ ఉంటుంది ఆద్య అసలు విషయం మరచి. అవునా, మీ నాన్న పెళ్ళికి ముందు ఎవరినైనా ప్రేమించారా అని అడుగుతాడు. ఛా, అలాంటిదేం లేదు, ఎందుకు అని ఆద్య అడగగానే, నార్మల్గా ఎవరైనా బాగా ప్రేమించిన వాళ్ళ పేరు తన కూతురికి పెడతారు కదా, అందుకే అన్నాను అంటాడు ఆనంద్. ఓహో, మరి మీ నాన్నకి లవ్ స్టోరీ ఉందా అని అడుగుతుంది ఆద్య. హా ఉంది, మా అమ్మే నాన్న లవర్ అంటాడు ఆనంద్. అవునా అని ఎగ్జైట్ అవుతూ, మీ అమ్మ వాళ్ళది లవ్ మ్యారేజా అని అడుగుతుంది. హా అవును అంటూ వాళ్ళ లవ్ స్టోరీ చెప్తూ ఉంటాడు ఆనంద్. ఆద్య అది వింటూ అసలు విషయమే మర్చిపోతుంది. ఇంతలో ఆనంద్ ఫోన్ మోగుతుంది. తను పక్కకు వెళ్ళి లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు ఆద్యకి తను ఏం అడగాలి అని ఏం చేసిందో గుర్తుకు వస్తుంది. ఆనంద్కి కంపెనీ నుండి ఫోన్ వస్తుంది. ఆద్య, నేను అర్జెంట్గా హైదరాబాద్ వెళ్ళాలి, రేపు మార్నింగ్ వేరే కంపెనీ వాళ్ళతో ఓ చిన్న మీటింగ్ ఉంది, సో ఇప్పుడే బయలుదేరాలి అంటాడు ఆనంద్. ఓకే, జాగ్రత్తగా వెళ్ళి రండి అంటుంది ఆద్య.
ఎందుకో ఈ ప్రాజెక్ట్ విషయంలో చాలా టెన్షన్గా ఉంది అని ఆనంద్ అనగానే, ఏం కాదులే ఆనంద్, నువ్వు వచ్చేసరికి నీ మనసులో ఉన్న ఆందోళన అంతా తీరిపోతుంది అంటుంది ఆద్య. రెండు రోజుల తర్వాత దివ్య కాలేజ్ నుండి ఇంటికి తిరిగి వస్తుంది. తను రాగానే ఆద్య చాలా కోపంగా, దివ్య త్వరగా ఫ్రెష్ అయ్యిరా, మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాం అంటుంది. ఏంటి అక్క ఎందుకు అని అడుగుతుంది దివ్య ఆశ్చర్యంగా. తొందరగా రా, నేను నీ లగేజ్ కూడా సర్దేశాను, త్వరగా ఫ్రెష్ అయ్యిరా అంటుంది అంతే కోపంగా. అక్క ఏం జరిగింది అక్క, ఇంత సడన్గా ఎక్కడికి అని అడుగుతుంది ఆశ్చర్యపోయి. మనం ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి, నేను వేరే చోట రూమ్ చూశాను, ఇప్పుడు నన్నేం అడగకు, తొందరగా రా, నేను బయట వెయిట్ చేస్తాను అంటుంది ఆద్య. అక్క ఆనంద్ వచ్చాక అని దివ్య ఏదో చెప్పేలోపే ఆపమన్నట్టు తనకి చెయ్యి చూపించి, ఎవ్వరి గురించి మనకు అవసరం లేదు, నేను వెయిట్ చేస్తాను రా అంటుంది సీరియస్గా. ఆద్య అంత కోపంగా ఉండటం చూసి దివ్య కూడా ఏమీ అడగలేక తనతో పాటు బయలుదేరింది. ఇద్దరు వేరే ఇంటికి వెళ్ళిపోయారు. వెళ్ళగానే దివ్య, అక్క అక్క మనం ఎందుకు అక్కడి నుంచి వచ్చేసాం, ఇప్పటికైనా చెప్పు అని అడుగుతుంది. ఆ తాగుబోతు ఇంట్లో ఉండాల్సిన అవసరం మనకేంటి దివ్య, ఇప్పుడు ఈ రూమ్కి ఏమైంది, బాగానే ఉంది కదా అంటుంది కోపంగా. తాగుబోతు ఏంటక్క, ఏమంటున్నావు నువ్వు అని అడుగుతుంది ఆశ్చర్యపోయి. దివ్య నాకు చాలా ఆకలిగా ఉంది, డిన్నర్కి ఏం కర్రీ ప్రిపేర్ చేయమంటావు అని అడుగుతుంది అంతే సీరియస్గా. అక్క అని దివ్య ఏదో చెప్పేలోపే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆద్య. దివ్యకి అసలు ఏం అర్థం కాదు. ఆనంద్కి ఫోన్ చేసి తెలుసుకుందామని వెంటనే కాల్ చేస్తుంది. బట్ ఎన్నిసార్లు చేసినా ఆనంద్ ఫోన్ లిఫ్ట్ చేయడు. రేపు మార్నింగ్ అక్కని నిదానంగా అడుగుదాం అనుకుంటుంది దివ్య. తెల్లవారుజామున పదిన్నర గంటలు. చాలా బలవంతంగా కళ్ళు తెరుస్తాడు ఆనంద్. ఒళ్ళంతా ఏదోలా తలంతా పట్టేసినట్టుగా ఉంటుంది ఆనంద్కి. తన రూమ్లో నుండి బయటకు వస్తాడు. అప్పుడు అర్థమవుతుంది తను ఆల్రెడీ ఇంటికి వచ్చేసిన విషయం. చాలా తలనొప్పిగా ఉండడంతో కాఫీ తాగుతాడు. ఆద్య ఆఫీస్కి వెళ్ళిపోయిందో చూద్దామని ఆద్య రూమ్ లోపలికి వెళ్తాడు. కానీ అక్కడ ఆద్య ఉండదు. అలాగే తన వస్తువులు కూడా ఏం కనిపించవు. ఆనంద్కి ఒక్కసారిగా టెన్షన్గా అనిపిస్తుంది. ఏంటిది, ఆద్య లేదు, తన థింగ్స్ కూడా ఏం కనిపించట్లేదు, ఒకవేళ దివ్య రూమ్లో ఉన్నాయా అని వెళ్ళి చూస్తాడు. అక్కడ కూడా ఏమీ ఉండవు. అసలు ఏమైంది, ఇద్దరు ఎక్కడికి వెళ్ళిపోయారు, అసలు ఏం జరిగింది, ఒకసారి ఆద్యకి ఫోన్ చేసి చూద్దాం అని ఫోన్ చూసేసరికి దివ్య నుండి మెసేజ్ కాల్స్ ఉంటాయి. తను ఆద్యకి ఫోన్ చేస్తాడు. తను ప్రతిసారి కట్ చేస్తూనే ఉంటుంది.
ఆనంద్కి ఇంకా టెన్షన్ పెరిగిపోతుంది. దివ్యకి చేద్దామని ఫోన్ చేస్తాడు. దివ్య లిఫ్ట్ చేసి, హలో ఆనంద్, నీకు ఎన్నిసార్లు కాల్ చేసినా తీయవేంటి అని అరుస్తూ ఉంటుంది. అది నేను చూసుకోలేదు, కానీ ఏంటి ఇద్దరు ఎక్కడికి వెళ్ళిపోయారు, లగేజ్ కూడా ఏం లేదేంటి అని అడుగుతాడు ఆశ్చర్యంగా. అదే నిన్ను అడుగుదామని కాల్ చేశాను, ఏమైందో తెలియదు, నిన్న నేను ఇంటికి వచ్చేసరికి అక్క అంటూ జరిగిన విషయం అంతా చెప్తుంది దివ్య. అవునా, ఎందుకు, ఏమైంది ఆద్యకి అడుగుతాడు ఆనంద్ ఆశ్చర్యంగా. అదే నాకు అర్థం కాలేదు, నీకైనా తెలుసేమో అని ఫోన్ చేశాను, పైగా నిన్ను తాగుబోతు అని కూడా ఏమో అంటుంది అని తనకి తెలిసింది చెప్తుంది దివ్య. తాగుబోతు ఏంటి అని జరిగింది గుర్తు చేసుకుంటూ తన రూమ్లోకి వెళ్తాడు. అన్ని గాజు సీసాలు తన కాళ్ళకి తగులుతాయి. అవి అన్ని బీర్ బాటిల్స్. ఇంకా ఆద్య చున్నీ అక్కడ ఉంటుంది. దివ్య, నీకు తర్వాత ఫోన్ చేస్తాను అని ఫోన్ కట్ చేస్తాడు ఆనంద్. జరిగింది అంతా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అసలు ఆద్య ఎందుకు అంత కోపంగా ఉంది? దివ్య ఇంటికి వచ్చేలోపు ఆద్యకి ఏమైంది? ఆనంద్ని మంచి ఫ్రెండ్గా ఫీల్ అయ్యే ఆద్య ఎవరు అని ఎందుకు అలా అంది? మీరు గెస్ చేయండి. మీ గెస్ కరెక్టో కాదో నెక్స్ట్ పార్ట్లో మీకే తెలుస్తుంది. ఇంకా ఉంది.
Thank you for watching guys. Story కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే స్టోరీని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి.